హలో అండి. హాయ్ అండి. బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలి, అందులో నేనైతే తప్పకుండా ఉండాలన్నమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏదో చిన్న చిన్న వ్లాగ్ అనమాట. చిన్న వ్లాగ్ కాదు, చాలా ఈరోజు పెద్ద కొంచెం లెంత్ ఎక్కువ ఉండే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం పిల్లలు స్కూల్ పోయిన తర్వాత ఒక గంట గంటన్నర నాన్ స్టాప్గా ఉంటుంది అనమాట పని నాకు. అంటే ఆపకుండా ఉంటుంది అనమాట, అంత హై స్పీడ్లో వర్క్ ఉంటుంది అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ ఇంకోటి, నా మిషన్ అయితే కొంచెం రిపేర్ వచ్చిందనమాట. దీని గురించి లాస్ట్లో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇంకా పిల్లలు వెళ్ళిపోయినారు కదా, ఎంత వర్క్ అంటే మొత్తం ఇంకా ఇంట్లో అంతా గందరగోళంగా ఉంటుందంటే ఎక్కడ ఉండేవి అక్కడే ఉంటాయి అనమాట. పొద్దున్నే పిల్లలు వెళ్ళకముందే ఆకుకూరలు అయితే వచ్చినాయి అనమాట. అదే కూరగాయలు అయితే వచ్చినాయి అనమాట. ఇంట్లో కూరగాయలు అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఆకుకూరలు అయితే లేవనేసి ఒక కట్ట గోంగూర, రెండు కట్టలు కొయిటాకు అయితే తీసుకున్నాను అనమాట. ఈ మధ్య ఆకుకూర చాలా అంటే చాలా తక్కువైందనమాట. పిల్లలకి కూడా పెట్టలేదనమాట. గోంగూర అంటే నాకు ఇష్టమైన పప్పులేకి కానీ పచ్చళ్ళకి కానీ దేంట్లో ఒక దాంట్లో ఉంటుంది అనమాట. అందుకోసము అది ఒక కట్ట, అది రెండు కట్టలు అయితే తీసేసుకున్నాను. తర్వాత అయితే ఒలిచేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇంకా ఇంట్లో అంతా మా పిల్లలు పోయే ముందర రెడీ అయ్యి ఆడుకొని పోతారనమాట. కొద్దిసేపు ఎక్కడెక్కడ ఉండే డోర్లు, ఎక్కడెక్కడ ఉండే బొమ్మలన్నీ బయటికి తీసుకొస్తారనమాట. అన్నీ ఎత్తి పెట్టేసుకొని ఫస్ట్ అయితే మన సామాన్లు అంటే అవే బోకులన్నీ వేసేసాను అనమాట కడిగేదానికి. పొద్దున వచ్చేసి ఇడ్లీ చేసాను అనమాట పిల్లలకి. ఇడ్లీ ఇంకా అన్నీ మొత్తం పచ్చడి అయితే నూనె అనమాట, శనక్కాయల పచ్చడి. ఇంకా అవన్నీ ఉంటాయి కదా, అన్నీ మొత్తం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడెక్కడ ఉండేటి అన్నీ తీసేస్తాను అనమాట. ముందైతే కసువులు కూడా సరిగ్గా ఊడ్చాను అనమాట. ఏదో ఊడ్చా అంటే ఊడ్చినా అన్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డీప్ క్లీనింగ్ అంటే మొత్తం నీట్గా అన్నీ సర్దేసుకొని అన్నీ కడిగేసుకొని ఇలా అన్నీ దుబ్బేసుకుంటాను అనమాట నీట్గా. పిల్లలు వెళ్ళిపోయినారంటే మళ్ళీ పిల్లలు సాయంత్రం వచ్చినంత వరకు ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఇంక నేను ఒక్కదానే కదా, ఇంకా జస్ట్ దొబ్బేసిన అంటే ఇంకా మిగతా ఇట్లా వంట పని అవన్నీ ఏమి ఉండదు అనమాట. నేను పొద్దున ఒకసారి వంట చేస్తాను, మళ్ళీ మధ్య సాయంత్రం వరకు వంట జోలికే వెళ్ళను అనమాట. పొద్దున ఏం చేసింటానో అదే తింటా, అదే తింటా కానీ లేకపోయినా ఉంటా కానీ ప్రత్యేకంగా మధ్యాహ్నం అయితే వంట అస్సలు ఇలాంటి అసలు ఏం చేయను అనమాట. పొద్దుంటే సాయంత్రం వరకు, ఇంకా నైట్ ఇంకా సండే వచ్చిందంటే ఇంకా మూడు పూట్ల చేస్తాను. కానీ ఇలా పిల్లలకు స్కూల్ ఉన్నిందంటే ఖచ్చితంగా పొద్దున్నే చేసేస్తాను అనమాట. అదే నేను తినేస్తాను. మళ్ళీ పిల్లలు వచ్చే ముందరంగా మనం వంట అవన్నీ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి కసులన్నీ ఊడ్చుతున్నాను అనమాట నీట్గా. నిజంగా ఈ మధ్య కొంచెం వంకొని దొబ్బే పని కూడా తక్కువ చేస్తున్నాను అనమాట. నిజంగా పొద్దున టైంలో మార్నింగ్ టైంలో అసలు ఇలా చేయాలనిపించేది అనమాట. అంటే కొంచెం నడుములు నాకు సహకరించవు అనమాట. అంటే కొంచెం సిజరిన్ కదా, కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకోసం నేను ఈ పరకైతే నాకు ఈ పరకతో దొబ్బాలంటే అసలు కష్టం అనమాట. ఎందుకంటే నేనుండే హైట్కు మరీ వంగి వంగి దొబ్బాల్సింది వస్తుంది అనమాట. నిలబడుకొని దొబ్బలే అనమాట. యాడ కసువన్నా పోయిందేమో, నీట్గా రాలేదేమో ఇలా నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకో మరీ వంగి దొబ్బాలంటే కష్టం అనేసి అంత ఇంత ఇది కొంచెం ఈ ఇట్లా హైట్ పరకే తీసుకున్నాను అనమాట. దాంతో అయితే కసులన్నీ ఊడ్చేస్తాను అనమాట. ఇంకా మొత్తం వంట చేసింటా కదా, ఆ తొక్కలు ఈ తొక్కలు మొత్తం అన్నీ నీట్గా మొత్తం అంతా దొబ్బేసా అంటే ఇక్కడ అంటే బట్టలు గిట్టలు అన్నీ ఇంకా వేసేసి నాన వేసేసి ఇంక ఇవన్నీ దొబ్బుకుంటూ వచ్చేస్తాను అనమాట. కసులన్నీ ఎంత కసు ఉందో చూడండి. అందులో మాది చిన్న ఇల్లు కదా, అన్నీ అక్కడెక్కడే ఉంటాయి కాబట్టి అన్నీ తీసేసి దొబ్బుకుంటూ వచ్చేందుకు చాలా టైం పడుతుంది అనమాట. కొందరు ఏమనుకుంటారంటే ఇట్లా కసు దొబ్బేటప్పుడు ఇండ్లు అలికేటప్పుడు ఇండ్లు చిన్నగా ఉంటే బాగుంటుంది అని అలా అనుకుంటారు. కానీ కానీ కొంచెం పెద్ద ఇండ్లు ఉంటేనే అన్నీ నీట్గా సర్దుకుంటాం అనమాట. ఎక్కడివి అక్కడ ఉంటాయి అనమాట. ఇలా చిన్న ఇళ్ళు అయితే అన్నీ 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 పెట్టుకోవాలి, అన్నీ తీసుకొని దొబ్బుకోవాలి. ఇది లేట్ అనమాట. నాకు అసలు ఊడ్చడం చాలా టైం, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట మా చిన్న ఇండ్లు అయినా మొత్తం. ఇది చూడండి, ఇలా చిన్న పరకతైతే కసు నీట్గా దుబ్బుకోవచ్చు. ఎక్కడున్న మూలలు అక్కడల్లా ఉండే కసు కూడా నీట్గా వస్తుంది అనమాట. నాకైతే ఈ మధ్యం కదా దుబ్బడం లేదు, చెప్తున్నాను కదా. మార్నింగ్ టైంలో అయితే అసలు ఇలా హైట్ పరకతోనే దుబ్బుతున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా కసు వేసి పెట్టినానంటే కోతులు రెడీగా వచ్చాయన్నమాట. వీటిల్లో ఏముండదన్నమాట, ఈ చెత్త తప్ప. కానీ ఆ చెత్తను అవి తినేటి ఏం లేకపోయినా మొత్తం అక్కడ ప పడేసి గందరగోళం చేస్తాయన్నమాట. ఇంకా అలా టబ్బులో మొత్తం కసువు అంతా వేసేసి దొబ్బేసాను అనమాట. కసులు అయితే అవుట్ పని ఒక పని అయిపోయిందనమాట. నిజంగా నేను తర్వాత మిషన్ కుట్టుకోవాలి, తర్వాత వీడియోకు ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఇచ్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకోసం నాకు పని చకచక చేసుకోవాల్సిందే అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకా చిన్నోడు స్కూల్ పోయేదానా అదొక్క బాధ్యత ఒక్కటి తప్పిపోతుంది అనమాట. లేదంటే వాడున్నా అంటే ఇంకా లేట్ అయిపోయి, ఈ మధ్య ఈ బిగ్ బాస్ వచ్చినా అంటే నాకు చాలా అంటే చాలా లేట్ అయిపోతున్నాయి అనమాట పనులు. మధ్యలో ఆ వన్ అవర్ బిగ్ బాస్ మటుకు ఖచ్చితంగా చూస్తాను అనమాట. ఇంకా బిగ్ బాస్ కూడా ఎండ్ అయిపోతుంది కదా, నాకు అది ఏందో ఒక ఒక పిచ్చి అయిపోయింది అనమాట. మార్నింగ్ టైంలో కరెక్ట్గా ఇలా అంత వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆ వన్ అవర్ మిషన్ కుట్టుకుంటూ చూసేస్తాను అనమాట. లేట్ అయిపోతాయి అనమాట పనులన్నీ. ఇలా చకచకా ఇంకా నెక్స్ట్ ఇంకా ఇలా నెక్స్ట్ మిషన్ ఇంకా నిన్న టూ డేస్ నుండి కొంచెం మిషన్ అయితే రిపేర్ వచ్చిందనమాట. అస్సలు మిషన్ ఎక్కలేదు. ఇంకా చాలా అయితే చాలా బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. ఇలా అన్నీ తోమేసుకొని అన్నీ పెట్టేసుకొని తర్వాత ఇంకా నా పని ఇంకా బట్టలు ఉన్నాయండి వన్ బై వన్. ఇవన్నీ బట్టలు మటుకు ప్రతిరోజు ఉంటాయన్నమాట. ఈ రోజు లేవన అనబట్టదు నాకు. ఇంకా మొన్న అయితే బ్లీచింగ్ సోడాలో కొంచెం వైట్ ఇవన్నీ నానబెట్టేసినాయి అనమాట. తెల్ల బట్టలన్నీ అవన్నీ అట్టే పెట్టినాను. ఇంకా పిల్లలు ఇప్పినట్టు ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉతికేసి అందులో ఈరోజు ఇంకా నిన్న కొంచెం మోడంగా ఉన్నది. నిన్న ఉతికేసిన బట్టలు ఈ రోజుకి ఎలాగో ఆరినాయి. ఈరోజు అయితే కొంచెం ఎండ వస్తుందన్నమాట. నైట్ కొంచెం అయితే వర్షం పడింది కానీ ఇప్పుడు చూడండి కొంచెం బయట సైడ్ చూస్తే కొంచెం ఎండ వస్తుందన్నమాట. ఇలా తెల్ల బట్టలు బ్లీచింగ్ సోడాలో నానబెట్టినామంటే ఎక్కువ ఉతికే పని ఉండదు అనమాట. అంటే కొంచెం మనం ప్రెషర్ పెట్టి ఉతికేంత ఉండదు అనమాట. జస్ట్ అలా బ్రష్ చేసినామంటే లైట్గా సోప్ సోప్ కూడా అవసరం, సబ్బు కూడా అవసరం లేదనమాట. ఎందుకంటే బ్లీచింగ్ సోడా పవర్ ఆయిల్ అన్నీ వేస్తాం కదా, ఇంకా ఫుల్గా నురుగు నురుగుగానే ఎక్కువ వస్తుంది అనమాట. అలా మనం జస్ట్ ఎక్కడన్నా మురికి అనిపించిన చోట కాలర్ దగ్గర, రెట్టెల దగ్గర అలా బ్రష్ చేసినామంటే లైట్గా ఇంకా మొత్తం అంతా మురికి అంతా బాగా పోతుంది అనమాట. నాకు ఇలా బ్లీచింగ్లో నానబెట్టేసిన అంటే వన్ డే వర్క్ పని తక్కువ ఉంటుంది అనమాట. ఇలా చక్క చక్క అన్ని బట్టలన్నీ ఉతికేస్తుంటున్నాను. కాలర్ దగ్గర మటుకు అలా మనం గట్టి కొంచెం బ్రష్ చేసినామంటే కొంచెం ఆ మురికి అంతా పోతుంది అనమాట. తర్వాత బట్టలన్నీ దేవిన తర్వాత ఇక్కడ బట్టలు వచ్చేసి తాపలలో అయితే కోతులు ఈరోజైతే అన్నము అంతా మొత్తం ఎక్కడెక్కడ ఉండేది అన్నీ మూసర అవన్నీ ఏందేందో అన్నీ తీసుకొచ్చేసేసి వేసేసినాయి అనమాట. ఈ వానకు తాపలు చూడండి, చూసేదానికి పాంచి కట్టినట్టుండే కదా, పాంచి అయితే లేదనమాట, చూసేదానికి అట్లే ఉంది. కొంచెం ఇలా వాన పడినప్పుడు కొంచెం జారుతాయి కానీ తేమ ఎక్కువ ఉంటే మిగతా టైంలో ఆరిపోయినాయంటే అలా ఏమనిపించదు అనమాట. చూడ్డానికి అలా ఉన్నాయన్నమాట మొత్తం అంతా. నేనేందంటే ఇంకా మొత్తం ఇవి దొబ్బలేదంటే అదంతా మొత్తం జారుతుంది అనమాట సాయంత్రం కల్లా. కొంచెం వర్షం పడేటప్పుడు బాగుంటుంది కానీ తర్వాత ఏదో ఒక స్మెల్ బ్యాడ్గా ఉంటుంది అనమాట. అంటే కొంచెం నీసు వాసన అలా వస్తుంది అనమాట. మనం ఏంటంటే ఇలా ఎండబెట్టినప్పుడు మొత్తం అంతా నీట్గా అంతా దుబ్బేసామంటే కొంచెం సర్పు ఈ బట్టలు అన్నీ దేవినాం కదా, ఇది కొంచెం బాగా నురుగంతా బాగుందనమాట. అందుకోసం అవి పడేయకుండా తీసుకొచ్చి అంతా ఈ తాపలలో వేస్తున్నా అనమాట. లేదంటే ఇవన్నీ ఇలా ఎండబెడుతుంది కదా, ఈ టైంలో ఇలా దుబ్బేసుకున్నామంటే నీట్గా ఆరిపోతుంది అనమాట. అందుకోసం నాకేందంటే వాన పోయిన తర్వాత నేను సైలెంట్గా అస్సలు ఉండలేను అనమాట. అంతా క్లీనింగ్ చేసుకుంటాను అనమాట. అంటే నీళ్ళన్నీ వేసేసి ఒకసారి పరకట్టుతో దుబ్బేసామంటే ఆ స్మెల్ కూడా స్మెల్ కూడా ఉండదు అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలన్నీ దేవేస్తున్నా అనమాట. ఉతకడము రోజు బట్టలు ఉతికి అయిపోయినాయనే లోపు మళ్ళీ సాయంత్రానికి ఖచ్చితంగా బట్టలు ఉంటాయన్నమాట. ఇలా బట్టలు అనేది వేసి కొంచెం ఎండబెడుతుంది అనమాట. మార్నింగ్ టైంలో ఇలా చకచక పని అయిపోయి చేసుకున్నామంటే తర్వాత మనకు కూడా కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నేను డైలీ అయితే మిద్దె పైన అయితే వేయను అనమాట బట్టలు, ఎందుకంటే గాలి ఎక్కువ పెడుతుంది, అన్నీ ఎక్కడంటే అక్కడ కింద పడిపోతాయి అనమాట. కిందనే మాకు ఎండ వస్తుంది కాబట్టి కిందనే వేసేదాన్ని. కానీ ఇప్పుడు ఎప్పుడు మోడం వస్తుందో తెలియదు, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు వాన వస్తుందో తెలియదు అనమాట. అందుకోసం ఇవన్నీ నేను మిద్దె పైన అయితే అసలు వే కింద అయితే వేయకుండా కొంచెం తొందరగా ఆరిపోతాయిలే మళ్ళీ వాన పడినా అనేసి అన్నీ మిద్దె పైనే అన్నీ వేసేస్తున్నాను అనమాట. తెల్ల బట్టలు వేసేదానికి ప్రాబ్లం ఏంటంటే కోతులు అయితే ఉన్నాయన్నమాట. మాకు కోతులు వచ్చినాయంటే మొత్తం వాటిపైన అచ్చర్లు పెట్టేస్తాయన్నమాట. అంటే ఆ తెల్ల బట్టల పైన తిరుగుతాయన్నమాట. ఇంకా బట్టలు ఉతికినా ఒకటే మళ్ళీ తెచ్చి ఉతుక్కోవాలన్నమాట. పనికి రెండు పనులు అంటే ఇవి అనమాట. అందుకోసం భయం అనమాట ఎక్కడన్నా బయట ఆరేయాలంటే. అందుకోసం నేను లోపలనే వస వసార్లు వచ్చేసి తాడు కట్టుకున్నాను అనమాట. తెల్ల బట్టలన్నీ అక్కడే వేసేదాన్ని. కానీ కొంచెం ఆరుతాయి ఆరవు మళ్ళీ స్మెల్ వస్తాయి అనేసి మిద్దె పైన వేసిన అనమాట. ఎండకైతే కోతులు రావు కానీ ఇంకా కొద్దిసేపు ఉన్నామంటే కోతులు ఖచ్చితంగా వచ్చాయన్నమాట. మిద్దె మీద అంతా మొత్తం తిరిగేసి ఆ తెల్ల బట్టలకు మురికి అంతా పూసాయన్నమాట. ఇంకా నేను మిషన్ గురించి మాట్లాడుకోవాలని చెప్పినాను కదా, మొన్న అయితే ఒక ఒక రోజు అంతా టైం వేస్ట్ అయిపోయిందనమాట. కుట్టు అయితే రాలేదనమాట.
నాకేందంటే ఇంకా అబ్బా మళ్ళీ రిపేర్ వచ్చింది అనిపించి ఫస్ట్ టైం ఈరోజు రిపేర్ రావడం ఇది మిషన్ తెచ్చిన అంటే ఏంటంటే కుట్టు అస్సలు రాలేదనమాట. అందుకోసం మా ఆయన తెచ్చి పంపించే చెప్తారు కదా, నేను సంపాదించి అర్ధ రూపాయికి రూపాయిన్నర ఖర్చు అయిందనమాట. ఇక్కడ మిషన్కు బాధ అనిపించింది అనమాట. నేను కుట్టేది అంతంత మాత్రం మళ్ళీ రిపేర్ వచ్చిందని అక్కడ పోయినాక అన్న వచ్చేసి అది సూది కుట్టొచ్చేది కొంచెం అరుగుదల అయింది మా అది గడ్డ అది మార్చాలని చెప్పినాడు అనమాట. ఇంకా మా ఆయన అంతా సర్వీసింగ్ చేయించుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే మోటార్ అంతా లూజ్ అయిపోయింది అనమాట. అదురులోకి వచ్చేసరికి నాకైతే అంత బలం లేదనమాట, టైట్గా బిగించలేకుండా చూడాలి. కుట్టు వచ్చిందంటే మోటార్ వచ్చేసి సాయంత్రం అయినా మా ఆయన బిగించాడు టైట్గా. ఇంక అందుకోసం ఇలా అంతా మొత్తం తలకాయ తీసపోయినాడు అనమాట కట్టెల బ్యాగ్లో పెట్టుకొని అది రిపేర్ చేసుకొని వచ్చినాడు కదా, ఇంకా పెట్టేసాను అనమాట. ఈ రోజు అన్నా కుడదాము ఒక రెండన్నా అని కుడతానో కుట్టలేనో కూడా తెలియదు అనమాట. ఇవన్నీ బిగించుకొని అన్నీ చెక్ చేసుకునే వాళ్ళకు కుట్టు అయితే కొంచెం ఆయిల్ అంతా వాళ్ళు ఎక్కువ ఇచ్చినారు కదా, నల్లగా అలా కొంచెం లూజ్ లూజ్గా వస్తుంది అనమాట. కుట్టు టైట్ చేశాను, అంత డిఫరెంట్గా ఉంది అనమాట. సౌండ్ అయితే అసలు రాలేదు మిషను. అది కూడా చెప్పినా అనమాట, నా సౌండ్ మిషన్ ఘోరంగా వస్తుంది అనమాట, ఎక్కువ సౌండ్ వస్తుంది, రీ సౌండ్ అంతా దన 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 అని చెప్పినాను. పర్లేదు సౌండ్ అయితే రాలేదు కానీ ఆ మోటార్ అయితే అదురుతుంది అనమాట. ఇంకా మా ఆయన వచ్చి మొత్తం ఈ ప్రస్తుతానికైతే ఒక మూడు నాలుగు కుట్లు అయితే వేసేసాను, బాగానే వచ్చినాయి అనమాట. ఇంకా స్టార్ట్ అయితే చేసేసినాను జాకెట్ కుట్టడం. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా పక్క నుండి హైప్ అనే బటన్ మటుకు ప్రెస్ చేయండి. అలా చేసినప్పుడు నా వీడియో నా వీడియో కొంతమందికి అయితే వెళ్తుంది. అదే అనమాట మీరు సపోర్ట్ చేయడం. ఓకే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much. Bye friends.